శ్రీమతి గుడిపల్లి వినోద వీర.
ఎందుకంటే ఆల్రెడీ మేము ఫిక్స్ అయినాం కాబట్టి.
కనిపించాలి. హైదరాబాద్కి ఎప్పుడు వచ్చినావునా?
ఎందుకంటే ఆల్రెడీ మేము ఫిక్స్ అయినాం కాబట్టి.
సమస్యలకు పరిష్కారం చేయబడును. వార్డులో పార్కు ఏర్పాటుకు కృషి చేయబడును. హస్తం గుర్తుకే మన ఓటు.
మన ఓట్లే లేవు అక్కడ.
వాటర్ ప్లాంట్ నిర్మాణం. 11వ వార్డులో అర్హులందరికీ వృద్ధాప్య మరియు వితంతు పింఛన్లు.
సాయంత్రం మాకు వస్తుంది. నేను ఏమంటున్నా?
ఫోన్ చేయలే, లేపినా ఫోన్ చేసినా లేపలేదు. చేపిద్దాం.
ఇక నాకు आखिर खाना हो गया, घर हो
करता करता पूरा करते, जीता अन्ना को जीता, जीता बाद।
क्या होना होना क्या है आपको? होना क्या?
मेरा घर नहीं है।
इंदिरम्मा इल्लू लगा देते, बन लेते।
पैसा कहाँ से लाऊं?
इंदिरम्मा इल्लू देते, बन लेते, 5 लाख रुपए देते।
ఈ గల్లీ ఐదు పెట్టినామన్నా, ఐదు గల్లీకి ఐదు మందికి పెట్టినాం కదా.
पहले तुम फिर बाद में दीवाला उठाना, छत डालना, उसको 2 लाख देते, पूरा 5 लाख देते, बन लिए तो लगा देते। हाँ? अच्छा, ये दोनों है, जमरू भाई भी रहता, तीनों रहते, ये तीनों रहते तुम्हारे को जो
तुम्हारा कोच आ रहा है तो कर दे, कोई उसको 5 पैसे का टेंशन
ये बड़े लोग हैं, तीन आदमी रहते।
या एक जना नहीं है, तीन जने हैं गली।
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై.
అభివృద్ధి పార్టీ పోవాలి. ఈ మధ్యన చెప్తే మంచిగా పడతాయి.
మీ ఆయన
ఓట్లయితే మనకు పడతాయి. ఇందిరమ్మ ఖచ్చితంగా పెట్టినా ఇందిరమ్మ కానీ మీ ఆయన అస్సలు తిరగలేదు కానీ మీ ఓటైతే మాకు
చిన్ని.
అలాగే
మన పంచాయతీ వాళ్ళందరితో నేను చెప్పి వేసేయండి.
బాబీ.
మీరు గమనించండి బాగా.
అన్న హైదరాబాద్లో ఉంటాడు. ఎలక్షన్ గురించి మన గురించి అని 2 రోజుల ముందే వచ్చేసి మన గురించి పర్టికులర్గా మన గురించి హైదరాబాద్ నుంచి వచ్చేసింది అన్న.
పేరు వినోద, గుడిపల్లి వినోద, మున్సిపల్ 11వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్న. ప్రజలందరూ నాకు ఫుల్ సపోర్టు ఉన్నారు.
ఫుల్ మెజార్టీతో గెలిపించాలని,
ఫుల్ మెజార్టీతోని గెలిపించాలి అందరినీ. దయచేసి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అందరినీ అడుగుతున్నా.
చేయి గుర్తు కొట్టేసి గెలిపించాలి.
ఓటేసిన
గుడిపల్లి వినోదని అందరికీ భారీ మెజార్టీతోని గెలిపించాలని కోరుకుంటున్నాను.
షాద్నగర్ మున్సిపాలిటీ 11వ వార్డు నుంచి మేము గుడిపల్లి వినోద బీరప్ప గారు నిలబడ్డాము. ప్రజలు అత్యధికంగా మెజార్టీతోని స్వచ్ఛందంగా మా ఇంట తిరిగి భారీ మెజార్టీతోని గెలిపిస్తున్నారు. మా ఇంట స్వచ్ఛందంగా వాళ్ళు తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మా తానికి కొన్ని సమస్యలు కూడా తీసుకొచ్చిండ్రు. ఇప్పటి వరకు మిషన్ భగీరథ వాటర్ కూడా ఫ్రీ ఫ్రీ అని చెప్పిండ్రు టీఆర్ఎస్ గవర్నమెంట్ కౌన్సిలర్లు కూడా కానీ చెప్పిర్రు. కాకపోతే ఇలా మేము ఇంటిలో తిరిగితే మేము ట్యాక్స్ రూపంలో చెక్ చేస్తే వాళ్ళ ఇంటి మీద ఒకరొకరి పైన 10,000, 15,000, 20,000 వరకు కూడా వాళ్ళ నల్ల బిల్లులు పెండింగ్ పెట్టారు. ఎందుకు పెట్టారంటే ఈ అధికారులు మున్సిపాలిటీ సిబ్బంది అప్పుడున్న కానీ అప్పుడున్న పాలపక్షం కానీ ఈ జనాలకు కానీ ఆ ఇంటి ఓనర్స్ కానీ చెప్పలేరు. వీళ్ళు చెప్పక వాళ్ళు ఫ్రీ వాటర్ అన్నందుకు వాళ్ళు మోసపోయారు వీళ్ళ చేతిలో. ఈ రోజు వాళ్ళు నల్ల బిల్లులను చెక్ చేసుకుంటే ఒకరొకరి పైన అంతగానో బిల్లులు ఉన్నాయి. ప్రత్యేకంగా 11వ వార్డుకు ప్రజలు ప్రత్యేకంగా మెజార్టీ తిరుగుతున్నారు. మా ఇంట తిరిగే కానీ అక్కలకు కానీ అమ్మలకు కానీ చెల్లెళ్ళకు కానీ పెద్దలకు కానీ నాతో పాటు తిరిగే కార్యకర్తలకు కానీ అందరికి కూడా ఓటేసి గెలిపించగలరని నా యొక్క మనవి. తర్వాత నేను చేసే పనులు మిషన్ భగీరథ లైన్ ప్రాబ్లం అయినప్పుడు నా దృష్టికి తీసుకొచ్చారు. ఈ ప్రచారంలో భాగంగా నేను తిరుగుతుంటే నా దృష్టికి తీసుకొచ్చారు. లైన్ ఎప్పుడన్నా ప్రాబ్లం అయినప్పుడు మాకు 3-3 రోజులు, 4-4 రోజులు లేదా వారం రోజులు కూడా మాకు వాటర్ సమస్య వస్తుంది. మాకు అక్కడక్కడ 2 బోర్లు అడిగిండ్రు, ఆ బోర్లు వేపిస్తామని చెప్పినాము. మాకు ఇంకొకటి డ్రింకింగ్ వాటర్ కూడా కొద్దిగా సమస్య చెప్పారు కాబట్టి అది మా సొంత నిధులతోని డ్రింకింగ్ వాటర్, స్వచ్ఛమైన వాటర్, డ్రింకింగ్ వాటర్ కూడా వార్డుల సెంటర్ ప్లేస్ చూసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు సెంటర్ ప్లేస్ చూసి డ్రింకింగ్ వాటర్ మా ఓన్గా మాట ఇచ్చినాము, అది చేస్తాం కంపల్సరీ.
ఇందిరమ్మ ఇండ్లు ఏమైనా వచ్చినాయి?
ఇది వరకు 15 ఇండ్లు వచ్చినాయి, ఇంకా 2-3 ఇండ్లు అయితే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఫంక్షన్ చేసుకునేది ఉంది. అంటే అంత వరకు అంత స్పీడ్ నడుస్తుంది. డబుల్ బెడ్రూమ్ కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇవ్వలేరు. మేము వచ్చిన తర్వాత ఎలక్షన్ అయిపోయినా కూడా వాళ్ళకి అనౌన్స్మెంట్ చేసేది ఉంది.
ఈరోజు 11వ వార్డు మున్సిపల్ ఎలక్షన్స్ 11వ వార్డులో మన గుడిపల్లి వినోద గారు బీరప్ప గారు మరియు గంగా వీళ్ళ ఆధ్వర్యంలో మరి మేము ఇక్కడికి ప్రచార నిమిత్తం రావడం జరిగింది. మరి ఇక్కడ వాతావరణం చూస్తూ ఉంటే మంచి భారీ మెజార్టీతోన గెలిచేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాలు విధ్వంసం చేసి మరి మిషన్ భగీరథ ఇప్పుడే ఇందాకనే చెప్పారు, మిషన్ భగీరథ పేరు మీద మరి తెలియని అమాయక ప్రజలను మోసం చేసి మరి వాళ్ళకు పైప్ లైన్లు అవి అన్నీ వేసి వాళ్ళకు ఒక్కొక్కరి పేరు మీద 10,000 20,000 బిల్లులు పెడితే పాపం ఆ పేదరికంలో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి బిల్లులు కడతారని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. మరి మన ప్రభుత్వం వచ్చి రెండే రెండు సంవత్సరాలు అయింది. ఆ 2 సంవత్సరాల్లో మన షాద్నగర్ టౌన్లో ఫరూక్ నగర్ కానీ టౌన్ కానీ మరి చుట్టుపక్కల అన్ని మండలాల్లో కానీ సీసీ రోడ్లు కానీ సైడ్ డ్రైన్స్ కానీ ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డ్స్ కానీ సన్న బియ్యం కానీ ఫ్రీ బస్సు కానీ మహిళలకు వడ్డీ లేని రుణాలు కానీ ఇవన్నీ కూడా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవన్నీ చేస్తూ ఉన్నది. మీకు అందరికి తెలిసిన విషయమే. మరి మన ఎమ్మెల్యే గారు కూడా గతంలో ఏ ఎమ్మెల్యే కూడా చేయనటువంటి పని గత 10 సంవత్సరాల నుంచి ఎవ్వరు కూడా మన షాద్నగర్ కూడా పట్టించుకునే నాతుడు లేరు. మరి ఈసారి వచ్చే రెండే రెండు సంవత్సరాలైంది, వందల వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి షాద్నగర్ను మరి సుందరంగా తీర్చిదిద్దిన ఏకైక వ్యక్తి అంటే మన గౌరవ శాసనసభ్యులు మన వీర్లపల్లి శంకరన్న గారికి దక్కుతూ ఉంటారు. కాబట్టి మరి ఈసారి ఖచ్చితంగా మున్సిపాలిటీని కాంగ్రెస్ పార్టీకి మీరు అప్పచెప్తే ఖచ్చితంగా ఇంకా అభివృద్ధి అంటే మున్సిపాలిటీ నిధులు ప్లస్ ఎమ్మెల్యే గారి నిధులు కూడా రెండు కలిపితే ఇంకా షాద్నగర్ను చాలా అతి సుందరంగా తీర్చిదిద్దే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మొట్టమొదట గెలిచేది నేను అనుకుంటా బహుశా ఈ 11వ వార్డు అని నేను అనుకుంటా ఉన్నాం. మంచి మెజారిటీతోనే గెలుస్తారు. ఎందుకంటే మేము ఉదయం నుంచి చూస్తూ ఉన్నాం ప్రజల స్పందన. ఎన్ని పైసలు ఇచ్చినా ఏమి ఇచ్చినా ఏం చేసినా 100 6 అయినా 6 100 అయినా తప్పకుండా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టదలుచుకున్నారు. ఖచ్చితంగా ఇక్కడ మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీకి కైవసం చేస్తే అది తీసుకుపోయి మీరు ఎమ్మెల్యే గారికి గిఫ్ట్ ఇస్తే ఆయన ఇంకా అభివృద్ధి పథంలో నడిపించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనమందరం కూడా ఈ కౌన్సిలర్లను అందరినీ కూడా గెలిపించి ఎమ్మెల్యే గారి చేతిలో పెడితే మరి ఆయన ఇంకా ఎక్కువ సీసీ రోడ్స్ కానీ ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇందాక చెప్పిన స్కీమ్స్ అన్ని ఇవన్నీ అమల్లో ఉన్నాయి. ఇంకా కొన్ని స్కీమ్లు ఇంకా వచ్చేటివి ఉన్నాయి. ఇంకా ఇందిరమ్మ ఇండ్లు కూడా చాలా మటుకు సీఎం గారు మొన్ననే చెప్పారు. మరి కాన్స్టిట్యున్సీకి మళ్ళీ ఒక 4-5 వేల ఇండ్లు ఇస్తాం ఖచ్చితంగా పేదలకు లేని వాళ్ళకి అందరు కూడా మరి ఇండ్లు ఖచ్చితంగా కట్టిస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వినోద బీరప్ప గారు కూడా గంగా గారు కూడా వీళ్ళందరూ కూడా చాలా కష్టపడతా ఉన్నారు. మనం కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి ఉండాలి, మనం చెయ్యి గుర్తుకు ఓటేయాలని చెప్పి ఎవరే కానీ కొంతమంది అక్కడక్కడ వింటుంటాం, ముందర కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్తా ఉంటారు, వెనకనేమో మళ్ళీ ఇంకోటి చెప్తా ఉంటారు. అలాంటి వాళ్ళని ఎవరు కూడా వద్దంతులు నమ్మొద్దు. ఖచ్చితంగా మీరు అందరూ కూడా చేయి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకొని వస్తారని చెప్పి ఆశిస్తూ, మన షాద్నగర్ కూడా జిల్లా కేంద్రం కూడా చేయబోతా ఉన్నారు ఎమ్మెల్యే గారు. మరి జిల్లా కేంద్రం అయిన తర్వాత షాద్నగర్ పరిస్థితులు రూపురేఖలు అన్నీ మారుతూ ఉంటాయి కాబట్టి మీరందరూ కూడా దయచేసి చేయి గుర్తుకు ఓటేసి మీ మీ పక్కన ఉన్న వాళ్ళు, ఓట్లు లేని వాళ్ళు కూడా మీరందరూ కూడా కొంతమంది చెప్తే వినేవాళ్ళు ఉంటారు. పక్కల చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, బంధువులు ఎక్కడున్నా ఏ వార్డులో ఉన్నా పర్వాలేదు, కానీ అందరు కూడా ఫోన్లు చేసి అన్న మన చుట్టాల దాంట్లో కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో అందరినీ గెలిపిస్తే బాగుంటుందని చెప్పి మీ అందరితో సవినయంగా మనవి చేస్తూ మరి ఈ అవకాశం.
డబుల్ బెడ్రూమ్ పరిస్థితి ఏంది?
డబల్ బెడ్రూమ్ల విషయానికి వస్తే గత ప్రభుత్వం ఆ డబల్ బెడ్రూమ్లు సగం సగం వరకు చేసినారు. దాంట్లో కరెంటు లేదు, వాటర్ లేదు, సైడ్ డ్రైన్స్ లేవు. ఆ నీళ్ళు ఎక్కడ పోతాయి? దాంట్లో మురికి తుమ్మ చెట్లు, అది గరక గడ్డి అడ్డమైన మొలిచింది, అవి కూలిపోయే ప్రమాదంలో ఉన్నాయి. మరి వాటిని ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకొని మరి ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే గెలిచిన తర్వాత దానికి దాదాపు 6-7 వేల కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి మళ్ళీ అవన్నీ కూడా రిపేర్ చేసి మరి వాళ్ళందరూ కూడా అంటే వాళ్ళకు గతంలో వాళ్ళ పార్టీ మనుషులకే ఇచ్చారు. ఇప్పుడు అట్లా కాదు, ఏ పార్టీ అయినా పర్వాలేదు, కానీ వాళ్ళు పేదవాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళని గుర్తించి ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే మరి మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయేమనుకుంటున్నాం. ఎందుకంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా అయిపోగానే ఖచ్చితంగా మరి లబ్ధిదారులను ఎంపిక చేసిర్రు. ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్కరిని కూడా పేదవాళ్లకు ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఆల్రెడీ కేటాయించినట్టే ఉన్నారు నాకు తెలిసిన కాడికి. మరి అవన్నీ ఎలక్షన్ కాగానే ఎవరి వాళ్ళకి అప్పచెప్పే బాధ్యత కూడా ఎమ్మెల్యే గారు తీసుకుంటారు. మనం మన కౌన్సిలర్ కూడా గెలుస్తారు, వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తూ ఉన్నారు. మరి వాళ్ళ దృష్టికి తీసుకొని వస్తే మరి గంగా ఉంటాడు, ఇంకెవరికన్నా ఏమన్నా కావాలంటే అంటే కూడా వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు కానీ ఖచ్చితంగా ఇంకా పెడతారు కూడా, తీసుకోండి.
షాద్నగర్లో ఎన్ని వార్డులు గెలవబోతుంది కౌన్సిలర్ అభ్యర్థి?
షాద్నగర్లో మొత్తం టోటల్, ఎందుకంటే 28 వార్డులకు 28 వార్డులు గెలుస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం అభివృద్ధి చేస్తూ ఉన్నాం. గతంలో ఆ ప్రభుత్వంలో సర్వనాశనం పట్టించారు. ఇప్పుడు షాద్నగర్ చౌరస్తాను చూడండి, మరి అక్కడ నుంచి చౌరస్తా నుంచి జడ్చర్ల రోడ్ వరకు ఆ రోడ్డు చూడండి ఏ విధంగా ఉన్నది. మరి పరిగి రోడ్ నుంచి పరిగి రోడ్డు కూడా దాదాపు 6 కోట్ల చిల్లరను అనుకుంటా బహుశా, అది కూడా 4 లైన్ రోడ్ అవుతా ఉంది. మరి ఇక్కడ ఇంతకుముందు ఈ రోడ్ వేసారు, మన కొత్తూరు చూడండి ఎట్లా ఉన్నది. ఆడ అసలు మనం పోతా ఉంటే అసలు పోనీకి కూడా అవకాశం లేకుండా ఈ రోజు ఎంత వైండింగ్ అయింది, ఆడ ఎంత మంచిగా అయింది. మనం షాద్నగర్లో కూడా ఇప్పుడు చౌరస్తా కూడా చాలా పెద్ద సర్కిల్గా చేసి దాన్ని కూడా సుందరంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో ఎమ్మెల్యే గారు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి, డబ్బులు కూడా వచ్చినాయి, కాంట్రాక్టర్ కూడా రెడీగా ఉన్నాడు చేయడానికి. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఆగినట్టుంది. మొన్ననే టెంకాయ కూడా భూమి పూజ చేసిండు. అందుకొరకని మీరందరూ కూడా దయచేసి ఈ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలి. మీరందరూ కూడా అది ఏది ఏమైనా సరే 106 కానీ 600 కానీ కాంగ్రెస్ పార్టీని గెలిపియాలి. మన మున్సిపల్ చైర్మన్ పదవిని కొట్టాలి, ఎమ్మెల్యే గారి చేత పెట్టాలి. అప్పుడు అభివృద్ధికి ఇంకా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీకు అందరు కూడా మీడియా ద్వారా తల వంచి నమస్కరిస్తూ మరి మీకు అందరు కూడా మళ్ళొక్కసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
పేరు గంగాధర్ తిలక్, 11వ వార్డు ఇన్ఛార్జిని. నేను గతంలో 10 ఏళ్ళ కింద ఇండిపెండెంట్గా నిలబడ్డా, మొన్న కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డా. ఆ ఓట్లు అట్లే ఉన్నాయి. మా ఎమ్మెల్యే గారు వచ్చినాక 2 ఏళ్ళ నర నుంచి ఎంత అభివృద్ధి చేసినామంటే, నేను రోడ్లు చేసినాం, డబల్ బెడ్రూమ్ లేని వాళ్ళు కాళ్ళకు రాసినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము, రేషన్ కార్డులు చేసినాము, ఏం చేయాలో ప్రతి ఒక్కటి చేసినాం. మా పబ్లిక్ మొత్తం మా దిక్కున్నది. 100% స్ట్రైక్ రేట్గా ఫుల్ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. 11వ వార్డు ఘన విజయంతో గెలుస్తున్నాం మేము. ఇదైతే ఘన షాట్గా చెప్తున్నాం.
11వ వార్డు మున్సిపల్ ఎలక్షన్లలో మన వార్డు గుడిపల్లి వినోద బీరప్ప గారు నిలవడం జరిగింది. వాళ్ళకు మద్దతుగా ఈ వార్డు ప్రజలందరూ బాగా సహకరిస్తున్నారు. నేను 5-6 రోజుల సంది ఇదే వార్డులో నేను పనిచేస్తున్నా. ఇన్ఛార్జ్గా మాది రాసమల్లగూడెం సర్పంచ్, నేను నా పేరు నత్తి శివరాములు. కానీ మొత్తం కూడా ఒకటే ఏదో మనస్భావంతో ఏదో ఒక్క పనిని అడ్డు పెట్టుకొని అన్ని పనులను కూడా ఏదో ఇది చేయలేదు అది చేయలేదు అని అంటున్నారు గత ప్రభుత్వము. ఈరోజు ఒకటే ఒకటి షాద్నగర్ అన్ని రంగాలు కూడా ఇప్పుడు ఆ ప్రభుత్వము మనకు సన్న బియ్యం ఇయ్యకపోతే వాళ్ళని అడగాలనా, లేకపోతే గ్యాస్ సబ్సిడీ ఇవ్వకపోతే అడగాలనా, లేకపోతే మన బస్ ఫ్రీ ఇస్తే అడగాలనా, కరెంట్ బిల్లు ఫ్రీ ఇస్తే అడగాలనా, ఇవన్నీ ఇయ్యంగా కూడా ఒకటే ఒకటి మన మాజీ ఎమ్మెల్యే గారు ఏమంటారు అంటే షాద్నగర్ రైల్వే చటాన్పల్లి రైల్వే బ్రిడ్జిని ఒక్కటే అడ్డం పెట్టుకొని ఈరోజు ఆ రోజు ఏదో అలచల్ చేస్తారు అక్కడ. అంటే ఈ నేను నా ప్రభుత్వంలో నేను రైల్వే బ్రిడ్జిని శాంక్షన్ చేసిన, దీన్ని కట్టడం జరిగింది. దీన్ని ప్రభుత్వం వచ్చినాక ఆపుతున్నారు అనే మాట అంటున్నాడు. అది ఆశ తమాషా కాదు, ఏదో 1,000 2,000తో చేసే పని కాదు. ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ అది కోట్ల మీద వర్క్ ఉంది కాబట్టి ఆ పనిని కూడా మా శంకరన్న వదిలేది కాదు, చేసేది కాదు. ఏ ఒక్క పని కూడా సవినయంగా చేయక అన్ని ఏదో సాటు మాటలు చెప్పుకుంటూ మమ్మల్ని ఒక్క రైల్వే బ్రిడ్జి తోటే మమ్మల్ని అవమానపరుస్తున్నది ఆ గత ప్రభుత్వము. ఆ ప్రభుత్వంకి బుద్ధి చెప్పేటట్టు ఆ రైల్వే బ్రిడ్జిని ఎప్పుడు కూడా ఆగదు. మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా కంప్లీట్గా దాన్ని కూడా బడ్జెట్ తేగలిగిండు. అన్నీ కూడా ఈరోజు 10 ఏళ్ళల్లో ఏ ప్రభుత్వం చేయని పని ఈ 2 ఏళ్ళలోనే 1350 కోట్ల నిధులు తెచ్చి షాద్నగర్ నియోజకవర్గాన్ని, షాద్నగర్ మున్సిపాలిటీ వార్డును మొత్తం కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అంతా ఈ 5 రోజుల చూస్తుంటే ఈ వార్డు ఓటర్ మహాశయులు అందరూ కూడా ఈ కాంగ్రెస్ దిక్కు మొగ్గు చూపుతుర్రు. కాంగ్రెస్ పార్టీని ఘన విజయంతో గెలిపిస్తారు. ఈ గెలిపించిన తర్వాత ఈ వినోద మున్సిపల్ కౌన్సిలర్గా అయ్యి అప్పుడు మన వార్డులో ఏ సమస్యలున్నా ఆ శంకరన్న తాను తీసుకుపోయి ప్రతి ఒక్క సమస్య మీ అందరికీ సాల్వ్ చేస్తారు. కాబట్టి మీ అందరు ఓటర్ మహాశయాలారా, మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వము, పేదల ప్రభుత్వము. మీ అందరికీ ఏ ఏ ఇబ్బంది ఉన్నా లోటు లేకుండా పనిచేస్తుంది. కాబట్టి మీరందరూ చేతి గుర్తుకు ఓటేసి ఘన విజయంతో గెలిపిస్తారని ఈ ఓటర్ మహాశయాలకు అందరికీ నా శిరస్సు వంచి దండం పెడుతున్నా.
మలేషియా ఒక్కసారి అయిపోతుంది.
వారం రోజుల నుంచి 11వ వార్డులో గుడిపల్లి వినోద బీరప్ప తరపున ఇక్కడ ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మంచిగా స్పందన ఉంది. ప్రతి ఒక్క వార్డులో కూడా ఏ ఏ అక్క అమ్మని అడిగినా కానీ ఖచ్చితంగా ఈసారి గుడిపల్లి వినోద గారిని చేసి గెలిపిస్తామని అంటుర్రు. ఎందుకంటే ఆయన చేసిన సేవ కార్యక్రమాలు కానీ సొంతంగా నిధులతోటి వాటర్ ప్లాంట్ పెట్టిస్తుర్రు. ఏ వార్డులో కూడా ఇట్లా చేయలేరు ఈ క్యాండిడేట్ కాబట్టి సొంతంగా నిధులతోటి వాటర్ ప్లాంట్ పెట్టిస్తుండ్రు. అట్లే ఇందిరమ్మ ఇల్లు ఇప్పించిన ఇందిరమ్మ ఇల్లు కూడా స్లాబ్ వేయడం జరిగింది. కొన్ని పనులు కూడా నడుస్తున్నాయి. మరి ఆయన గెలిపిస్తే ఇండ్లు వస్తాయి, పింఛన్లు వస్తాయని పబ్లిక్ డిసైడ్ అయ్యిండ్రు. కాబట్టి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆ కమ్యూనిటీకి 50 సంవత్సరాల నుంచి టికెట్ ఇవ్వలేరంట, ఇప్పుడు ఫస్ట్ టైం ఇచ్చారు. కాబట్టి ఆ కమ్యూనిటీ వాళ్ళు ఖచ్చితంగా జిద్దు తీసుకొని ఖచ్చితంగా గెలిపించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అందరూ కూడా కష్టపడతారు. ఇక్కడ ఉన్న కృష్ణారెడ్డి అన్న కానీ, రాసమల్లగూడెం సర్పంచ్ కానీ, గంగాధర్ అన్న కానీ చాలా కష్టపడుతారు. కాబట్టి ఖచ్చితంగా గెలిపించి తీరుతారు. అదేవిధంగా 13 తారీఖు రోజు మంచిగా ఇక్కడ విజయోత్సవ ర్యాలీ కూడా నిర్వహించుకుందామని కూడా తెలియజేసుకుంటున్నాను.